సంపూర్ణ ఆరోగ్యం కోసం ప్రకృతి సిద్ధంగా లభించే ఆహార పదార్థాలు ఎంచుకుంటే చాలు. అలాంటి పండ్లలో నేరేడు ఒకటి. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోయే ఈ పండు పోషకాల గని, అనారోగ్యాల నివారిణి. నేరేడు శక్తినందించి ఆరోగ్యానికి మేలు చేయడమే కాదు, కొన్ని రకాల రోగాలను నియంత్రించే శక్తి నేరేడు సొంతం. ఒక్క పండే కాదు, ఆకులు, బెరడు కూడా శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. ఆక్సాలిక్ టాన్మిక్ ఆమ్లం, విటమిన్లు, క్రోమియం వంటివి నేరేడులో పుష్కలం. నేరేడు పండు ఆరోగ్యానికి మంచిది. ఔషధ గుణాలు కలిగిన చెట్టు అది. ప్రతి 100 గ్రాముల నేరేడులో ప్రోటీన్స్ 0.07%, కొవ్వులు 0.3%, ఖనిజాలు 0.04, నారం 0.9, పిండి పదార్థాలు 15 మిల్లీగ్రాములు, ఫాస్ఫరస్ 15, ఐరన్ 1.2, విటమిన్ సి 18 మిల్లీగ్రాములు ఉంటాయి. ఇందులో ఉన్న చక్కెరలో గ్లూకోజ్, ఫ్రక్టోస్లు ముఖ్యమైనవి. నేరేడులో ఉన్న ఆమ్ల గుణం వల్ల దీన్ని జాములు, వెనిగర్, శాండీస్, ఆల్కహాల్, తక్కువ శాతం ఉండే వైన్ల తయారీలో వాడుతూ ఉంటారు. నేరేడు పండ్లు ఆరోగ్యానికి బహువిధాలుగా ఉపయోగపడతాయి. అందుకే ఈ పండ్లను ఆరోగ్య ఫలప్రదాయిని అని పిలుస్తూ ఉంటారు. ఈ ఆరోగ్య ఫలప్రదాయినిలో ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలున్నాయో చూద్దాం. డయాబెటీస్కు ఇది మంచి మందు. నేరేడు పండ్లలో అతి తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండటం వల్ల ఇవి డయాబెటిక్ పేషెంట్లకు చాలా మంచివి. ఇది డయాబెటిక్ రోగుల్లో బ్లడ్ షుగర్ లెవెల్స్ ను కంట్రోల్లో ఉంచడమే కాదు, సాధారణంగా వచ్చే డయాబెటిక్ లక్షణాలు, తరచూ దాహం మరియు తరచూ యూరినేషన్ వంటి లక్షణాలను నివారిస్తుంది. ఇది మధుమేహ బాధితులకు వరంలా పనిచేస్తుంది. గింజల్ని ఎండబెట్టి పొడిగా చేసుకుని నీటిలో కలుపుకుని తాగితే శరీరంలో చక్కెర నిల్వలు తగ్గుతాయి. గుండె జబ్బులకు దూరంగా ఉంచుతుంది. నేరేడు పండ్లలో పొటాషియం కంటెంట్ అత్యధికంగా ఉంటుంది. 100 గ్రాముల పండ్లలో 55 mgల పొటాషియం ఉంటుంది. అనారోగ్యకరమైన ఆహారం తీసుకునే వారిలో కొన్ని పోషకాహార లోపం వల్ల గుండె జబ్బులకు కూడా దారితీస్తుంది. కాబట్టి యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉండే ముదురు రంగు ఆహారాలైన నేరేడు పండ్లు మరియు టమాటా వంటి పండ్లను తరచూ తీసుకోవడం వల్ల గుండె ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. ఈ పండులోని యాంటీ ఆక్సిడెంట్లు మెదడుకు, గుండెకు ఔషధంగా పనిచేస్తాయి. దంత సమస్యలను నివారిస్తుంది. నేరేడు పండ్లలో ఉండే యాంటీబ్యాక్టీరియల్ లక్షణాల వల్ల దంత సమస్యలను నివారించే అనేక మందుల్లో వీటిని విరివిగా ఉపయోగిస్తున్నారు. నేరేడు పళ్లను తీసుకునే వారిలో పళ్లు, చిగుళ్లు బలంగా ఉంటాయి. ఆకుల్ని దంచి కషాయంగా కాచి పుక్కిలిస్తే దంతాలు కదలడం, చిగుళ్ల వాపులు, పుండ్లు వంటివి త్వరగా తగ్గిపోతాయి. ఆకులను నమిలి నీళ్లతో పుక్కిలించి ఉమ్మేస్తూ ఉంటే నోటి దుర్వాసన తగ్గుతుంది. శరీరాన్ని డీహైడ్రేషన్ నుంచి రక్షిస్తుంది. వేసవిలో వేడి వాతావరణం నుంచి మన శరీరం డీహైడ్రేషన్ కు గురి కాకుండా కాపాడుతుంది. అలాగే దప్పికను కంట్రోల్ చేస్తుంది.
చర్మ సంరక్షణ. స్కిన్ ర్యాషెస్ ను నివారించి క్లియర్ స్కిన్ అందిస్తుంది. నేరేడు గింజలను పౌడర్ చేసి ఆ పౌడర్ను పాలతో మిక్స్ చేసి ముఖానికి అప్లై చేసి మరుసటి రోజు ఉదయం శుభ్రంగా కడిగితే మొటిమలు నివారించబడతాయి. వృద్ధాప్యం త్వరగా రాకుండా చేస్తుంది. వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉండటం వల్ల వృద్ధాప్యం ఆలస్యం చేస్తుంది. వృద్ధులవుతున్న కొద్దీ మెదడు నెమ్మదించే అవకాశం ఉంది. అలాంటి అనారోగ్యాల నుంచి కాపాడుతుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. నేరేడు పండు శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేయడమే కాకుండా రోగనిరోధక శక్తి మెరుగవడానికి తోడ్పడుతుంది. వీటిలో ఉండే కాల్షియం, ఐరన్, పొటాషియం ఇంకా విటమిన్ సి శరీరానికి గ్రేట్గా సహాయపడి శరీరం యొక్క రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. నేరేడులో విటమిన్ ఏ, సి వంటి పోషకాలు ఉంటాయి. ఇవి కళ్ళు, చర్మ ఆరోగ్యానికి మంచివి. ఎముకలను బలంగా ఉంచుతుంది. నేరేడు పండ్లలో ఉండే కాల్షియం, ఐరన్, పొటాషియం మరియు విటమిన్ సి శరీరానికి గొప్పగా సహాయపడి ఎముకలు బలంగా ఉండేందుకు తోడ్పడుతుంది. శ్వాస సంబంధిత సమస్యలను నివారిస్తుంది. ఆస్తమా, బ్రోంకైటిస్ వంటి వాటి చికిత్సలో అద్భుతంగా సహాయపడుతుంది. క్రానిక్ దగ్గును నివారిస్తుంది. దీర్ఘకాలంగా శ్వాస సంబంధిత రోగాలతో బాధపడే వారికి నేరేడు పళ్లు తరచుగా తింటూ ఉంటే రోగనిరోధక శక్తి పెరిగి శ్వాస సంబంధ రోగాలు దూరమవుతాయి. హిమోగ్లోబిన్ కౌంట్ పెంచడానికి తోడ్పడుతుంది. అన్నామలై యూనివర్సిటీ అధ్యయనం ప్రకారం ఈ నేరేడు పండ్లు శరీరంలో హిమోగ్లోబిన్ కౌంటును పెంచుతాయని నిర్ధారించారు. ఇందులో ఉండే విటమిన్ సి మరియు ఐరన్ రెండూ అత్యంత ప్రాముఖ్యత కలిగి ఆరోగ్యంగా ఉండేందుకు బాధ్యత కలిగిన న్యూట్రిషియన్స్. బ్లడ్ ప్రెషర్ తగ్గిస్తుంది. నేచురల్ గా బ్లడ్ ప్రెషర్ ను కంట్రోల్ చేసే లక్షణాలు ఇందులో పుష్కలంగా ఉన్నాయి. గౌట్ పెయిన్. నేరేడు పండ్లలో ఉండే విటమిన్ సి గౌట్ పెయిన్ ను నివారించడంలో అద్భుతంగా తోడ్పడుతుంది. Memory power. ఒక టేబుల్ స్పూన్ జామున్ జ్యూస్లో తేనె, ఆమ్ల పౌడర్ మిక్స్ చేసి ప్రతిరోజు ఉదయం తీసుకుంటే బ్రెయిన్ పవర్ పెరుగుతుంది. డయేరియా. నేరేడు ఆకులను ఆయుర్వేద చికిత్సల్లో విరివిగా ఉపయోగిస్తున్నారు. వీటిలోనే వైద్యపరమైన గుణాల వల్ల ఇది డయేరియా మరియు అల్సర్స్ వంటి జబ్బులను నివారిస్తుంది. గాయాలను మాన్పుతుంది. పూర్వకాలంలో చీముతో నిండిన గాయాలను నయం చేయడానికి నేరేడు ఆకులను వాడేవారు. ఈ ఆకులకు యాంటీబ్యాక్టీరియల్ నయం చేసే గుణాలున్నాయి. జీర్ణ ప్రక్రియను మెరుగుపరుస్తుంది. వేడి ప్రభావానికి కడుపులో గ్యాస్ చేరి ఏం తిన్నా అరగనట్లుగా అనిపిస్తుంది. ఒక్కోసారి వాంతి చేసుకోవాలన్న భావన కూడా కలుగుతుంది. అలాంటప్పుడు 4-5 నేరేడు పళ్లను తింటే ఉపశమనం కలుగుతుంది. జీర్ణశక్తిని పెంపొందించడమే కాకుండా ఒంట్లోని వేడిని తగ్గిస్తుంది. నేరేడు పండ్లలో బ్లాక్ సాల్ట్ మరియు జీలకర్ర పొడి వేసి తీసుకుంటే అసిడిటీ తగ్గుతుంది. కాలేయ పనితీరును మెరుగుపరుస్తుంది. కాలేయ పనితీరు క్రమబద్ధీకరించడానికి లేదా శుభ్రపరచడానికి నేరేడు దివ్య ఔషధంలా పనిచేస్తుందని కొన్ని అధ్యయనాలు తేల్చాయి. కాలేయం పనితీరును మెరుగుపరచడంలో వీటిల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు కీలకంగా పనిచేస్తాయని కొన్ని అధ్యయనాలు పేర్కొంటున్నాయి. హెమరాయిడ్స్. నేరేడు పండ్లను క్రమం తప్పకుండా 2-3 నెలలు తీసుకుంటే హెమరాయిడ్స్ వల్ల రక్తస్రావాన్ని నివారిస్తుంది.
Bed wetting. చిన్నపిల్లలు రాత్రులలో బెడ్ వెట్టింగ్ చేస్తూ ఉంటే అర టేబుల్ స్పూన్ నేరేడు గింజల పౌడర్ను నీటిలో కలిపి రోజుకు 2 సార్లు ఇవ్వడం వల్ల 2-3 వారాల్లో ఈ అలవాటును మానుకుంటారు. మూత్ర సంబంధ సమస్యలకు, మూత్రాశయ సంబంధిత సమస్యలకు నేరేడు పండు మంచి మందుగా పనిచేస్తుంది. మూత్రం రాక ఇబ్బంది పడుతున్నప్పుడు నేరేడు తింటే మంచిదని పలువురు వైద్యులు చెబుతున్నారు. అవి మూత్ర విసర్జన సాఫీగా అయ్యేలా చూస్తాయంటున్నారు.
నేరేడు పండు ప్రయోజనాలు మెండు. తీపి, పులుపు, వగరు కలబోతగా నిగనిగలాడుతూ నోరూరించే నేరేడు ఆరోగ్యానికి చేసే మేలు అంతా ఇంతా కాదు. మరి ఈ కాలంలో విరివిగా లభించే ఈ పండ్ల ప్రయోజనాలు తెలుసుకుందామా? నేరేడు పండులో ఇనుము సమృద్ధిగా ఉంటుంది. ఇది రక్తంలో హిమోగ్లోబిన్ శాతం పెరగడానికి దోహదం చేస్తుంది. అలానే రక్తం శుద్ధి చేయడంలోనూ నేరేడు పండ్లలోని పోషకాల పాత్ర కీలకం. వీటిని నిత్యం తినడం వల్ల వేసవిలో వచ్చే జీర్ణ సంబంధ సమస్యలు